Hi guys, welcome to our channel. ఈరోజు Eamcet Marks ఎలా క్యాలిక్యులేట్ చేస్తారన్నది చూద్దాము. మనం Eamcet exam వచ్చేసి ఓవరాల్గా వన్ సిక్స్టీ మార్క్స్కి అయితే రాస్తాం కదా. మనం రాసిన తర్వాత కీ చూసుకున్నప్పుడు కూడా మనం వన్ సిక్స్టీ మార్క్స్కే చూసుకుంటాం. కానీ మనకి రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రం వాడు హండ్రెడ్ మార్క్స్కి మనకి రిజల్ట్ అన్నది ఇస్తాడు. హండ్రెడ్ మార్క్స్కి ఎలా ఇస్తాడు అన్నది ఇప్పుడు చూద్దాం. వన్ సిక్స్టీ మార్క్స్లో మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి Eamcet Marks తీసుకుంటే IP Marks వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటాడు. ట్వంటీ ఫైవ్ పర్ ఈ టోటల్గా మనకి హండ్రెడ్ మార్క్స్కి వాడు రిజల్ట్ అన్నది మనకి రిలీజ్ చేస్తాడు అనమాట. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నది ఎలా తీసుకుంటాడు ఇంటర్ మార్క్స్లోంచి అంటే, మనకి ఇంటర్లో టూ ఇయర్స్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది కదా. సో ఈ టూ ఇయర్స్ అంటే సిక్స్ హండ్రెడ్ మార్క్స్ చొప్పున మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి క్యాలిక్యులేట్ చేస్తాడు. ఇది ఎలా ఉంటుంది, సిక్స్ హండ్రెడ్కి మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తాడు. Twenty five twenty five percent అంటే మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి అనమాట. ఫైవ్ సెవెంటీకి twenty three point seven five, five ఫిఫ్టీకి twenty two point nine, five హండ్రెడ్కి ట్వంటీ పాయింట్ ఎయిట్ త్రీ. అలా ఇంకా మనకి below four eighty, four hundred, four అలా వచ్చినప్పుడు మనకి ఈ మార్క్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి అనమాట ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున చూసుకుంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎంసెట్లో హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, వన్ సిక్స్టీకి హండ్రెడ్ మార్క్స్ వస్తే హండ్రెడ్ బై మనకి ఎంత ఓవరాల్గా వన్ సిక్స్టీ కదా, వన్ సిక్స్టీ ఇంటూ వాడు మనకి ఎంత క్యాలిక్యులేట్ చేస్తున్నాడు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తున్నాడు. సో దీనికి మనకి యావరేజ్గా ఎంత వస్తుంది, ఫార్టీ టూ పాయింట్ సమ్ అలా వస్తుంది. ప్లస్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి IP Marks యాడ్ చేస్తున్నాడు. IP Marks వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యాడ్ చేస్తాడు. ఇప్పుడు మనకి సిక్స్ హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, ట్వంటీ ఫైవ్ అనమాట. సో ఈ forty two plus twenty five ఎంత, సిక్స్టీ సెవెన్. ఎంతకి అవుట్ ఆఫ్ మనకి హండ్రెడ్కి ఇది, ఓకేనా. హండ్రెడ్కి మనకి ఫైనల్ రిజల్ట్ వాడు సిక్స్టీ సెవెన్. ఈ సిక్స్టీ సెవెన్ మార్క్స్ బట్టి మనకి ర్యాంక్ అన్నది వాడు రిలీజ్ చేస్తాడు. సో ఇలా మనకి ఎంసెట్లో మార్క్స్ అనేవి క్యాలిక్యులేట్ చేస్తారనమాట. మీరు దీని మనకి ఇంటర్ మార్క్స్ కూడా మనకి దీంట్లో బేస్ అయి ఉంటాయి అన్నది అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you. Follow for more.